Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ రోజైతే మూడు పథకాలు అమలు చేయబోతుంది. ఎవరెవరికి ఆ మూడు పథకాలు అమలు చేస్తారు అనే దానిపై వీడియో క్లారిటీ చెప్తా, ఎందుకు చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్క లైక్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ రోజు అయితే మూడు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతుంది. మొత్తానికి అయితే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మొదటి పథకం వచ్చేసి మనకైతే ఆసరా పింఛన. గత ప్రభుత్వం ఆసరా పింఛన్గా ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా ప్రజలకైతే పింఛన్ పంపిణీ చేస్తుంది. కాబట్టి ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా పేరు మార్చి ఇప్పుడున్న ప్రభుత్వం అయితే వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగులు ఆరు వేలు చొప్పున పెంచి బ్యాంకులో జమ చేయబోతున్నారు. మనకైతే ఈ నెల సంబంధించింది అంటే ఆగస్టు నెల సంబంధించింది, అలాగే గత నెల సంబంధించింది జూలై నెల సంబంధించింది ఇంకా బ్యాంకులో డబ్బులు అయితే జమ చేయలేదు. కాబట్టి అదైతే మరి కాసేపట్లో బ్యాంకులో జమ చేయబోతున్నారు. ఈ రోజైతే బ్యాంకులో జమ చేయబోతున్నారు. వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగులు ఆరు వేలు చొప్పున రెండు నెలలకు సంబంధించింది. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మొత్తానికి అయితే ఆసరా పింఛన్ సంబంధించిన డబ్బులు అయితే మరి కాసేపట్లో జమ చేస్తారు బ్యాంక్ ఖాతాలో. అలానే మరో పథకం వచ్చేసి రైతు భరోసా. గత ప్రభుత్వ రైతు బంధుగా ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం అయితే రైతు భరోసాగా పేరు మార్చి ఎకరానికి పదహైదు వేలు చొప్పున మనకైతే బ్యాంకులో జమ చేస్తామని చెప్పింది రెండు విడతలుగా. కాబట్టి తొలి విడతలో బాగా ఏడు వందలు విడుదల చేస్తామని చెప్పారు. కాబట్టి మనకైతే మరి కాసేపట్లో తొలి విడతలో భాగంగా ఏడు వందలు అయితే బ్యాంకులో జమ చేస్తారు. కాబట్టి మొత్తం అయితే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మనకైతే ఐదు ఎకరాలు ఎవరికైతే ఉందో వాళ్ళకైతే ఏడు వందల చొప్పున మనకైతే ఎకరానికి డబ్బులు అయితే జమ చేస్తారు బ్యాంక్ ఖాతాలో. మొత్తానికి అయితే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మీ Aadhaar card, ration card, bank book, passbook అయితే రెడీ చేసుకోండి. రేషన్ కార్డు ఆధారంగా మనకైతే ఈ రైతు భరోసా సంబంధించింది అంటే రైతు బంధు సంబంధించింది అయితే బ్యాంక్ ఖాతా డబ్బులు అయితే జమ చేస్తారు ఐదు ఎకరాలు ఉన్న వారికి. కాబట్టి సిద్ధంగా అయితే ఉండండి. మరి కాసేపు డబ్బులు అయితే బ్యాంక్ ఖాతా జమ చేస్తారు. అలానే మరో పథకం వచ్చేసి rythu runamafi. ఏ రైతు అయితే రెండు లక్షల rythu runamafi తీసుకున్నారో అంటే రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఎవరైతే rythu runamafi తీసుకున్నారో వాళ్ళకైతే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు జమ చేస్తుంది. అంటే ఇప్పటికే రెండు విడతలో లక్ష యాభై వేలు అయితే rythu runamafi పూర్తి చేసింది రైతులకైతే. అంటే తొలి విడతలో రూపాయి నుంచి లక్ష వరకు, రెండో విడతలో లక్ష నుంచి లక్ష యాభై వేల వరకు, ఇప్పుడు మూడవ విడత అయితే అమలు చేయబోతున్నారు ఈ రోజు మరి కాసేపట్లో. అంటే లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల వరకు ఎవరైతే rythu runamafi తీసుకున్నారో వాళ్ళకు కూడా పూర్తి చేస్తారు rythu runamafi. కాబట్టి మొత్తానికి అయితే మరి కాసేపట్లో రెండు లక్షలకు సంబంధించిన rythu runamafi పూర్తవుతుంది. కాబట్టి మీరు కూడా సిద్ధంగా అయితే ఉండండి. మీ రేషన్ కార్డు, మీ ఆధార్ కార్డు రెడీ చేసుకోండి. రేషన్ కార్డు ఆధారంగానే మనకైతే ఈ rythu runamafi చేస్తారంట. మరి కాసేపట్లో ప్రతి రైతుకి అయితే యాభై వేలు జమ చేస్తారు. మొత్తానికి రెండు లక్షలు అయితే rythu runamafi పూర్తవుతుంది మూడో విడతలో భాగంగా. కాబట్టి మూడో విడత కూడా ప్రారంభించబోతున్నారు. కాబట్టి లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల వరకు మొత్తానికి అయితే rythu runamafi అయితే రెండు లక్షలు అయితే పూర్తి చేయబోతున్నారు. కాబట్టి సిద్ధంగా అయితే ఉండండి. కాబట్టి మొత్తానికి అయితే ఈ రోజు అయితే మనకైతే ఆసరా పింఛను, రైతు భరోసా, rythu runamafi ఈ మూడు పథకాలు అమలు చేయబోతున్నారు మరి కాసేపట్లో. కాబట్టి మొత్తానికి అయితే సిద్ధంగా అయితే ఉండండి. ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you for watching. Thank you.